Welcome back to our channel adhyaanthati YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే మా బాబు birthday సందర్భంగా shopping కి అయితే వెళ్తున్నాము.
shopping వెళ్ళే దారిలో ఒక వెంచర్ కనబడింది. వెంచర్ బాగుంది కదా అనేసి కొన్ని రీల్స్ అండ్ ఫొటోస్ దిగి ఆ జర్నీని అయితే కంటిన్యూ చేశాము. వీడియోని లాస్ట్ వరకు ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. సిఎంఆర్ షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ నచ్చితే తీసుకుంటాము, లేదంటే మళ్ళీ వేరే షాపింగ్ మాల్కి అయితే వెళ్తాము. సిఎంఆర్ షాపింగ్ మాల్లో దసరా ధమాకా లక్కీ డ్రా అయితే ఉందంట. షాపింగ్ మాల్ ముందు కారు, స్కూటీ అండ్ కొన్ని కొన్ని ఐటమ్స్ ఉన్నాయి. అందులో shopping చేసిన బిల్ చిట్టీలు ఒక డబ్బాలో వేస్తున్నారు అందరూ. మేము కూడా వేసాము. ఇక్కడ 0 to 2 years బాయ్స్కి పార్టీవేర్ డ్రెస్సెస్ అయితే ఉంటాయి. మేము అన్నీ చూసాము కానీ నచ్చలేదు. సో ఒక టీషర్ట్ అయితే తీసుకున్నాము. అది 500 చేంజ్ పడింది. టీషర్ట్ ఒకటే 500 అనుకోకండి, షర్ట్ అండ్ టీషర్ట్ వస్తుంది. అండ్ అలాగే మా పాప కోసం ఈ ఫ్రాక్స్ అయితే చూస్తున్నాము. మా పాప కోసం కూడా 2 ఫ్రాక్స్ అయితే తీసుకున్నాను. చాలా స్మూత్గా అండ్ ఆమెకు బాగా సెట్ అయినాయి అనమాట. అందుకే 2 తీసుకున్నాను. అండ్ అలాగే మా హస్బెండ్ ఇక్కడ ఒక టీషర్ట్ తీసుకున్నారు.
ఇప్పుడు కేఎల్ఎం షాపింగ్ మాల్కి వెళ్తున్నాము. చూద్దాం. అక్కడ మా పాపకి కొన్ని, మా హస్బెండ్కి టీషర్ట్ తీసుకున్నాము. బాబుకి దొరకలేదు. కేఎల్ఎంకి వెళ్తున్నాం. ఇందులో బాగుంటాయా బాగుండా చూడాలి.
మా బాబుకి సిఎంఆర్లో తీసుకోలే కదా, నచ్చలేదని ఇక్కడ కేఎల్ఎంలో కూడా అలానే అనిపిస్తున్నాయి, అన్నీ ఉన్న వాటిలాగానే. ఈ లైట్ గ్రీన్ కలర్ ఉన్నది కదా, ఇది మా బాబు birthdayకి సేమ్ అదే కలర్ అలాగే అనిపిస్తుంది. ఈ చేతిలో ఉంది కదా మా హస్బెండ్ చేతిలో, అదైతే నాకు నచ్చింది. ఆ కలర్ కూడా ఎప్పుడు వేసుకోలేదు మా బాబు. సో ఫైనల్గా ఆ డ్రెస్ అయితే తీసుకున్నాము మా బాబుకి. ఇది ఉమెన్స్ వేర్ అనమాట. ఇక్కడ నేను ఒక ప్లాజో అండ్ కుర్తా సెట్ తీసుకున్నాను. 500 చేంజ్ పడింది.
షాప్కా, షాపింగ్ మాల్కా? నీ డ్రెస్ ఏదమ్మా? డాయ్ కాదు, బ్యాక్ సైడ్ ఉన్నాయి. అగో అగో ప్యాకెట్లో ఉన్నాయి, కవర్లో ఉన్నాయి, కవర్లో ఉన్నాయి. హాయ్ హాయ్ అని చెప్పు. తిన్నారా? తిన్నారా? తిన్నారా ఫ్రెండ్స్? తీసుకున్నాం డాడీ, నీ birthdayకి డ్రెస్ తీసుకున్నాం.
నీ birthday dress తీసుకున్నాం. ఇగో KLM shopping మాల్కి వచ్చినాం. shopping మాల్లో మా బాబుకి అయితే డ్రెస్ తీసుకున్నాము. ఇప్పుడు బాబుకు జలుబు అయింది కదా, సో మా హస్బెండ్ వానికి సిరప్ తేవడానికి వెళ్ళిండు. మేము కార్లో కూర్చున్నాం అనమాట. చూడండి ఎలా చూస్తుందో. లంచ్ చేయలేదు, shopping అయిపోయింది. నేను శారీ తీసుకోలేదు. శారీ ఆన్లైన్లో చూశాను, మీషోలో, దాన్ని పర్చేస్ చేద్దామని. ఇందులో కేఎల్ఎంలో చూసినాం, కేఎల్ఎంలో బాగాలేదు. ప్లెయిన్ శారీస్ తీసుకుందామని చూస్తే అసలు నచ్చలేదు నాకు. మా బాబుకి అండ్ మా హస్బెండ్కి టీ షర్ట్స్ అండ్ మా పాపకి ఫ్రాక్స్ మాత్రమే తీసుకున్నాం.
ఇంటికి వెళ్ళిన తర్వాత మేము ఏమేమి తీసుకున్నామో అన్నీ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కేఎల్ఎం నుంచి మేము తెచ్చుకున్న డ్రెస్సెస్ అండ్ సిఎంఆర్ నుంచి మేము తెచ్చుకున్న డ్రెస్సెస్ అయితే ఓపెన్ చేస్తున్నాను చూడండి. చూస్తున్నారు కదా, ఈ డ్రెస్ అయితే మా బాబు కోసం పర్చేస్ చేశాను. గ్రీన్ కలర్, ఈ కలర్ మా బాబు ఎప్పుడు వేర్ చేయలేదు అండ్ ఇలాంటి మోడల్స్ లేదనమాట, అందుకే తీసుకున్నాను. అండ్ ఆల్సో ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంది, ప్యాంట్ అయితే చాలా స్మూత్గా ఉంది. ఈ డ్రెస్ ప్రైస్ ఎంత ఉంటుందో గెస్ చేయండి. గెస్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
కనిపిస్తుంది కదా, ఇది cream colour legging, ankle cut అనమాట. And white colour, white and cream తీసుకున్నాను. టూ ప్యాంట్స్ వచ్చేసి 500 రూపీస్. అండ్ ఇది వచ్చేసి పింక్ కుర్తా అనమాట. కుర్తీ ఉంటుంది కదా, కుర్తీ. దీనికి మ్యాచింగ్ ప్లాజా ప్యాంట్ వచ్చింది. ఈ రెండు సెట్స్ వచ్చేసి 500 రూపీస్. డైలీ వేర్కి ఈ గౌన్ తీసుకున్నాను. అలాగే ఇంకొకటి ఇగో ఈ పింక్ కలర్ది, ఈ రెండు గౌన్స్. ఈ గౌన్ వచ్చేసి 249 రూపీస్. ఇది కూడా 249 రూపీస్. దీనికి డ్రయర్స్ కూడా వచ్చాయి. ఎలా ఉన్నాయి, బాగున్నాయా? ఈ రెండు మా పాపకి తీసుకున్నాము. అలాగే మా బాబుకి ఈ టీషర్ట్ తీసుకున్నాము డైలీ వేర్కి.
Purple colour and దీనికి మ్యాచింగ్ షర్ట్ వచ్చి ఈ షార్ట్ వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి 549. చూసారు కదా, బాగుందా? క్వాలిటీ మాత్రం బాగుంది, సూపర్ ఉంది. ఈ టీ షర్ట్ వచ్చేసి మా హస్బెండ్కి. ఈ కలర్ నాకు నచ్చింది, అందుకని తీసుకున్నాను. Polo T shirt. దీని ప్రైస్ వచ్చేసి 499, 500 రూపీస్.
వీడియో లాస్ట్ వరకు చూసిన వారికి thank you so much. అలాగే తప్పకుండా నెక్స్ట్ ఏ వీడియో చేయాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోకి తప్పకుండా like, share and subscribe our channel.